హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Teju kitchen recipes. ఈరోజు చాలా టేస్టీగా gongura chicken ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఎప్పుడు నార్మల్గా చికెన్ చేసుకుంటాం కదా, అలా కాకుండా ఈ సండేకి కొత్తగా ఇలా గోంగూర చికెన్తో ట్రై చేయండి. చాలా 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 బాగుంటుందండి ఈ gongura chicken. దానికోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అండ్ అలాగే 3 పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుందండి, అప్పుడే మనకి కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. సన్నగా కట్ చేసుకున్న ఒక ఆనియన్ వేసుకోవాలి. అండ్ అలాగే 2 ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అవ్వడానికి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. నేను ముందుగానే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఇవంతా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి ఫ్రెష్గా నూరుకున్న 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి ఈ అల్లం పేస్ట్ని. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అండ్ అలాగే సన్నగా కట్ చేసుకున్న ఒక టమోటా వేసుకోవాలి. చీలికలుగా కట్ చేసుకొని బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. టమాటాలు సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలండి. టమాటాలు సాఫ్ట్గా అయిన తర్వాత ఒక కట్ట గోంగూరని వేసుకుంటున్నాను. ఒట్టి ఆకులతోనే వేసుకోండి, నీట్గా వాష్ చేసుకొని. ఒక కట్ట గోంగూర కరెక్ట్గా సరిపోతుందండి 1 కేజీ చికెన్కి. ఎర్ర గోంగూర అయితే చాలా బాగుంటుందండి. ఇదంతా మగ్గేంత వరకు మిక్స్ చేసుకుంటూ బాగా మగ్గించుకోవాలి. చూడండి, దగ్గర పడింది. మెత్తగా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. చూసుకొని వేసుకోండి, కారం అయినా సాల్ట్ అయినా. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి 2 ఎండుమిర్చి వేసాం కాబట్టి నేను 1.5 టేబుల్ స్పూన్ కారము అండ్ అలాగే 2 టేబుల్ స్పూన్ల ధనియాల పొడి వేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. నూనె పైకి తేలిన తర్వాత ఇందులోకి వాష్ చేసుకున్న 1 కేజీ చికెన్ పీసెస్ని వేసుకుంటున్నాను. ఈ చికెన్కి సరిపడినంత 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. ఆల్రెడీ 1 టేబుల్ స్పూన్ వేసాం కాబట్టి ఇప్పుడు ఒక 1 టేబుల్ స్పూన్ వేసాను. ఇందులోకి లిటిల్ బిట్ పసుపు వేసుకొని బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. గోంగూర అంతా ముక్కలకి బాగా పట్టాలండి, బాగా మిక్స్ చేసుకోవాలి. మూత పెట్టుకొని ఒక 4 నిమిషాల పాటు చికెన్ అంతా బాగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి, మధ్య మధ్యలో కలుపుకుంటూ. చికెన్ అంతా సాఫ్ట్గా ఉడికిన తర్వాత బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి.
మనకి ఇందులోకి వాటర్ కూడా అవసరం లేదండి. గ్రేవీ లాగా చాలా చాలా బాగుంటుంది గోంగూర చికెను. కొంచెం కర్రీ వేసుకున్న మన రైస్లోకైనా చపాతీలోకైనా బిర్యానీలోకైనా చాలా బాగుంటుంది. ఈ స్టేజ్లో సాల్ట్ కానీ సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి కొంచెం, మీ టేస్ట్కి సరిపడినంత. నేను లిటిల్ బిట్ వేసాను. ఎక్కువ మీకు స్పైసీనెస్ కావాలనుకుంటే గరం మసాలా యాడ్ చేసుకోండి. నేను 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకున్నాను స్పైసీగా ఉండడం కోసం. లేదు మనం మైల్డ్గా మాకు స్పైసీ అవసరం లేదు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు మనకి గరం మసాలాని. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకుంటే వేడి వేడిగా gongura chicken రెడీ. మీకు మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Support my channel Teju kitchen recipes. Okay friends, bye.